నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు మనం ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకున్న ఆడవాళ్ళ మనస్తత్వాలు ఎలాగుంటాయో చూద్దామండి. అలాంటి ఆడవాళ్ళు కూడా ఈ సొసైటీలో చాలామంది ఉన్నారండి. మనం చెప్పుకునేది అలాంటి ఆడవాళ్ళ గురించి. మంచి ఆడవాళ్ళు ఉన్నారు, చెడ్డ ఆడవాళ్ళు ఉన్నారు. మగవాళ్ళల్లో చెడ్డవాళ్ళు మంచివాళ్ళు ఎలా ఉన్నారో ఆడవాళ్ళల్లో కూడా అండి మంచివాళ్ళు చెడ్డవాళ్ళని రెండు రకాల జాతులు ఉన్నాయండి. వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక రకమైన అసూయ ద్వేషాలతో ఉంటారు. బై మిస్టేక్ ఒక మగాడు వేరే స్త్రీతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు అనుకో, ఆ స్త్రీలో ఆలోచనలు ఎలాగుంటాయో తెలుసా? చాలా అసూయ ఈర్ష్యాభావాలతో ఉంటాయి. ఎందుకంటే దాని సంసారాన్ని అది ఎలాగా పాడు చేస్తుంది, పక్కనోళ్ళ సంసారాన్ని కూడా నాశనం చేయాలని చూస్తుంది. దానికి కారణం ఆమెలో ఉన్న అసూయ ద్వేష ఈర్ష్య భావాలు. అతను తన భార్యని, ఒక ఫ్యామిలీ తీసుకుందామండి, తన భార్యని బాగా చూసుకుంటాడు, చాలా ప్రేమిస్తాడు. డ్యూటీ ముగించుకొచ్చినాక ఇంటి పనుల్లో హెల్ప్ చేస్తాడు, మార్నింగ్ డ్యూటీకి వెళ్ళే ముందు ఇంటి పనుల్లో హెల్ప్ చేస్తాడు. ఇవన్నీ భార్యని చాలా ప్రేమగా అపురూపంగా చూసుకుంటాడు. ఇవన్నీ చూసి వారవలేని ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. వీడు అన్ఎక్స్పెక్టెడ్గా దాని వల్ల పడ్డాడే అనుకోండి, ఇక దాని యొక్క విశ్వరూపం ఫస్ట్లో ఎంత తేనె పూసిన కత్తిలాగా మాట్లాడుద్దో, దాని యొక్క తీయని మాటలకు వీడు ఎలాగ మెస్మరైజ్ అయి పడిపోతాడో, తర్వాత దాని యొక్క విశ్వరూపాన్ని నిదానంగా చూపించడం స్టార్ట్ చేద్దండి. వాళ్ళ ఫ్యామిలీలో చిచ్చులు ఎలా పెట్టాలి, వాళ్ళ ఫ్యామిలీని ఎలా స్పాయిల్ చేయాలి అనేదే ఆ ఆడదాని ఉద్దేశం అండి. నేను ఒక స్టోరీ చూశానండి. ఇద్దరు భార్య భర్తలు, భార్య భర్త ఇద్దరు, వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. అతను బాగా సంపాదించాడండి ఒక రియల్ ఎస్టేట్. ఆమె బ్యాంక్ ఎంప్లాయ్ అండి. బ్యాంక్ ఎంప్లాయ్ అయితే అక్కడ వరకు వాళ్ళ జీవితం, ఇద్దరు పిల్లలు చాలా హ్యాపీగా సాగింది. అనుకోకుండా అతను ఒక ఫ్లాట్ కొందాం అనుకుంటాడు, తన ఇల్లు కొనుక్కోవాలనుకుంటాడు, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొందాం అనుకుంటాడు. అనుకోకుండా వేరే చోటకి వెళ్ళి అది నచ్చి కొన్న తర్వాత అతను ఏం చేస్తాడంటే, నచ్చి వాళ్ళే అది కొనుక్కొని వాళ్ళ ఫ్యామిలీ కాపురం ఉంటారు. ఉన్న తర్వాత అనుకోకుండా ఆ ఫ్లాట్ అమ్మిన ఇంటి ఓనర్ ఉంటుందో చూసారా, ఫ్లాట్ అమ్మిన అమ్మాయి ఉంటుంది చూసారా, వీళ్ళ ఫ్యామిలీని చూసి కన్నేస్తుంది. వేసి వాళ్ళ రోజు పలకరించడం. కానీ ఈ అమ్మాయికి అభం శుభం తెలీదు. రోజు వస్తుంటుంది, హాయ్ అని చెప్పుద్ది, పలకరించుద్ది. వాళ్ళు అదే ఫ్లాట్లో ఉంటారండి. ఆ ఫ్లాట్ అమ్మిన వాళ్ళు అదే అపార్ట్మెంట్లో వేరే ఫ్లాట్లో ఉంటారు, వీళ్ళు ఒక ఫ్లాట్లో ఉంటారు. రోజు వచ్చుద్ది, పలకరిస్తుంది. ఏమోలే చక్కగా ఫ్రెండ్లీగా పలకరిస్తుంది అనుకుంది, కానీ ఆ అమ్మాయి ఎప్పుడు అపార్థం చేసుకోలేదండి. ఎందుకంటే అమ్మాయి దగ్గర ఆలోచనలు చెడిపోయిన ఆడవాళ్ళకి చెడిపోయిన ఆలోచనలే వస్తాయి, నీతి గల వాళ్ళకి నీతి గల ఆలోచనలే వస్తాయి. ఇప్పుడు ఒక పిల్ల బయటికి వెళ్ళింది అనుకోండి, చెడిపోయిన ఆడవాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? అదేదో ఆ పని మీదే వెళ్ళింది అనుకుంటారు. కానీ నీతి గల వాళ్ళు అనుకోరు, ఏదో పని మీద వెళ్ళిందేమో అమ్మాయి అనుకుంటారు. అది చెడిపోయిన వాళ్ళకి నీతి గల వాళ్ళకు ఉన్న తేడా అండి. యాస్టీస్గా పలకరిస్తుంది ఆ అమ్మాయికి. ఇప్పుడు వేరే అమ్మాయి ఉంది కదండి, ఆ ఫ్లాట్ అమ్మిన అమ్మాయి, ఆ అమ్మాయికి వాకింగ్ చేసే అలవాటు ఉంది. అదేవిధంగా ఈ అమ్మాయి భర్తకు కూడా వాకింగ్ చేసే అలవాటు ఉంది. వీళ్ళు వాకింగ్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్షిప్ ఇంకాస్త డీప్ అయిపోయింది. డీప్ అయిపోయి డీప్ అయిపోయి అది ఇంకా మరింత డీప్ అయిపోయింది. అది కూడా వాళ్ళ భార్య గమనించలేదు. ఏదోలా పక్కింటి ఫ్లాట్ వాళ్ళు సరదాగా పాపం ఆవిడ పలకరిస్తుంది, వచ్చి కాసేపు మాట్లాడుతుంది అనుకుంది. అప్పుడప్పుడు కూరలు తేవడం, స్వీట్స్ తేవడం ఇలాంటివి కూడా స్టార్ట్ చేసిందండి. ఆ అమ్మాయి కానీ ఊహించలేకపోయింది. అనుకోకుండా ఒకరోజు తన భర్త సడన్గా విడాకులు తీసుకుందామంటాడు. అదేంటి నా భర్త ఇలా మాట్లాడుతున్నాడని వాళ్ళ అత్త మామల్ని పిలిపిస్తుంది. పిలిపిస్తే అసలు నిజం బయటపడుద్ది. అప్పుడు ఆ భార్య అంటది, నేను విడాకులు అయితే ఇవ్వను, ఇచ్చే ప్రసక్తి కూడా లేదంది ఆ భార్య. కానీ వాడేం చేస్తాడు, విడాకులే కోరుకుంటాడు. కానీ అవతల అమ్మాయి ఎందుకు చూసారా, అది టార్చర్ చేయడం స్టార్ట్ చేస్తుంది వీడిని. ఎంత టార్చర్ చేస్తుందంటే నీ భార్యని విడాకులు కూడా తీసుకోలేకపోయింది. ఈ అమ్మాయి కూడా ఏమంటదంటే ఇతనితో, నా భర్తతో నేను విడాకులు తీసుకుంటాను, మన ఇద్దరం కలిసి ఉందాము, నువ్వు నీ భార్యకి ఇచ్చేయంటది. దీని భర్త ఏం చేస్తాడంటే భార్య అదుపు తప్పిందని దాని భర్తకి అర్థమైపోయింది. విడాకులు తీసుకుందాం అనగానే శృతిమెత్తంగా అతను కూడా ఇలాంటి భార్యతో వేగడం కన్నా విడాకులు తీసుకోవడమే మంచి పద్ధతి అనుకుంటాడు. అక్కడ మగవాడు కాబట్టి అతనికి వేరే మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఆడపిది, ఇద్దరు పిల్లల తల్లి, తను వేరే మ్యారేజ్ ఎలా చేసుకుంది? తన భర్తను వదిలేసి, పిల్లల్ని వదిలేసి. పిల్లలు ఉన్నారు, పిల్లల్ని తండ్రి లేని అనాథం చేస్తుంది. నా బిడ్డలకి మీరు తండ్రిగా కావాలి, నేను విడాకులు ఏమన్నా పెద్దవాళ్ళని పిలిపిస్తుంది, మాట్లాడిస్తుంది, అంతా బాగానే ఉంది, నాకు కావాలంటాడు. అక్కడితో పెద్దవాళ్ళు సర్ది చెప్పి వెళ్ళిపోయిన తర్వాత అవతల ఉన్నది చూసారు, ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకున్న ఆడది వీడిని టార్చర్ చేయడం మొదలెట్టది. ఏ నీ భార్యకి నువ్వు కనీసం విడాకులు కూడా ఇవ్వలేకపోతున్నావు, నీ పెళ్ళం నీ మాట వింటలేదు, నువ్వు ఒక ఎదవి, నువ్వు చేతగానోడివి అని వాడిని విపరీతంగా రెచ్చగొట్టేస్తుంది. వీడేం చేస్తాడంటే ఆ మెంటల్ ప్రెషర్ ఎక్కువైపోయి బ్రెయిన్లోని డ్రింక్ ఫుల్గా చేసేస్తాడు. ఫుల్గా చేసేసి వెళ్ళి భార్యతో గొడవ, భార్యను కొట్టడం, తిట్టడం, రోజు ఇదే పనండి. ఒకరోజు ఆ మెంటల్ ప్రెషర్ ఇంకా ఎక్కువైపోయి ఆ భార్యని చంపేయడానికి కూడా వెనకాడు. ఎందుకంటే పరాయి స్త్రీ మీద ఇతనుకున్న మోహం అలాంటిది. భార్య బిడ్డల్ని సైతం చంపేయడానికి వెనకాడు.
అయినా భార్య భరిస్తుంది. తను ఒక బ్యాంక్ ఎంప్లాయ్ అయినా భార్య భరిస్తుంది. తను కూడా జాబ్ చేస్తుంది, తను నెలకు సంపాదిస్తుంది. డబ్బున్న ఇల్లే కాదండి, డబ్బు లేని ఇళ్లల్లోని, డబ్బులున్న ఇళ్లల్లోని, రిచ్ are poor ఎక్కడైనా ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయండి. భరించి భరించి భరించిన ఆ భార్య సహనాన్ని ఇంకా పరీక్షిస్తున్నాడు అతను. ఒకరోజు మెంటల్ ప్రెషర్ ఎక్కువైపోయి మేడ మీద నుంచి ఆ భార్యను తోసేపోయాడు. తోసేపోతే అమ్మాయి అక్కడికి ఏవండి మీకు దండం పెడతానండి, పిల్లల కోసమైనా నన్ను బ్రతకనివ్వండి, మీకు నచ్చినట్టే ఉండండి అని ప్రాధాయపడుతుంది. అతని చెయ్య జారిపోతున్న మనిషి పట్టుకుంది. అయినా సరే అతను విన్నాడా? తన బూటుకాళ్ళతో చేతిని నలిపేసి ఆమెను చంపేశాడండి. అంటే పరాయ స్త్రీ వ్యామోహంలో ఉన్న మగవాడు భార్య బిడ్డల్ని సైతం చంపడానికి వెనకాడడు. అంటే ఆ మోహం, ఆ మదం, ఆ కామం వాడి కళ్ళు అలా కనిపిస్తున్నాయి. ఆ పరాయి స్త్రీ కూడా ఒక ఆడదే కదండి. మరొక ఆడదాని జీవితంలో నిప్పులు పోయొచ్చా? ఆమె తన భర్త వెధవా సన్నాసి అయ్యాడు అనుకోండి, ఒకవేళ మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ తన భర్త చాలా మంచివాడు, కానీ దీని మదం ఎలాగుందంటే ఒళ్ళు కొవ్విపోయింది. అలాంటి దానికి ఏం చేయాలి? ఆ కొవ్వు తీసేయాలి. అది సరైన ఆడదైతే పక్కింటి మగాడి మీద వ్యామోహపడదు. తన భర్తను మార్చుకోవడానికి ట్రై చేస్తుంది, తన జీవితాన్ని మార్చుకోవడానికి ట్రై చేస్తుంది. చక్కటి భర్తని ఏమార్చి ఇది చేసిన పని అది, ఇది చేసిన పనికి తిరిగి ఆ భార్యను కూడా చంపించేసింది అతనితో. వాడు కళ్ళు మూసుకుపోయినాయి. ఎందుకంటే ఆ మోహంలోని, ఆ మదంలో, ఆ కొవ్వులోని వాడు కళ్ళు మూసుకుపోయి భార్యను చంపడానికి కూడా వాడు వెనకాలే. ఇతని భార్య చాలా అందగత్తండి, అయినా సరే వాడి కళ్ళు మూసుకుపోయినాయి. అలాంటి ఆడవాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే కమిటెడ్ రిలేషన్స్ బోర్ కొట్టేస్తాయి. ఎవండితో పోదామా, ఎక్కడ ఎంజాయ్ చేద్దామా అని చూస్తుంటారు. అలాంటి ఆడవాళ్ళని తొక్కిపెట్టిన ఆరతీయాలండి. ఇలాంటి ఆడవాళ్ళు ఉండబట్టే మగవాళ్ళు కూడా అలా తయారవుతున్నారు. అలా చంపించేసిన తర్వాత వాళ్ళకి ఏమైనా సుఖం ఉంటుందండి? ఏముండదండి. పాపం అనేది మనిషిని వెంటాడుద్ది, కర్మ అనేది రిపీట్ అవుద్ది. పోలీసుల ఎంక్వైరీలో తేలింది, ఇద్దరు జైలుకి వెళ్ళి చిప్పుకూడు తింటున్నారు. కానీ ఇక్కడ అన్యాయం అయింది ఎవరో తెలుసా? పిల్లలు. అటు తల్లి చనిపోయింది, ఇటు తండ్రి జైలు పాలయ్యాడు. ఏం మిగిలింది లాస్ట్? వాడు పరాయి స్త్రీ వ్యామోహంలో పడి కొట్టుకుపోవడం వల్ల జీవితంలో ఏం మిగిలింది? పరాయి వాళ్ళ జీవితాలు నాశనం చేయడం వల్ల ఈమె జీవితంలో ఏం మిగిలింది? బిడ్డలకి తల్లిదండ్రులు లేకుండా చేసింది. ఆ అమ్మాయికి అవసరం తగలకుండా ఉంటుందా? ఏ నీ భర్తలో లేనిదేంటి, పరాయి మగాళ్ళలో ఉన్నదేంటి?
చేతనైతే నీ భర్తను నువ్వు మార్చుకో, నీ జీవితాన్ని పూలవనం చేసుకో. పక్కింటోళ్ళ మీద, ఎదురింటోళ్ళ మీద, ఆఫీసుల్లో చేసే వాళ్ళ మీద నీ కళ్ళు వేయకు. వేసి వాళ్ళ జీవితాలు నాశనం చేయకు. దానికి ఎందుకంటే దానికి ఒక ఉక్రోషం. ఎవరైనా దాని బుద్ధి ఎలా ఉంటుందంటే, అవతల లైఫ్లు ఫ్యామిలీలు ఆనందంగా ఉంటే అది వారవలేదు. ఆ కళ్ళు అసూయ కళ్ళండి. కొంతమంది ఉంటారండి ఆడవాళ్ళు, పక్కన వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే ఫ్యామిలీ నిప్పులు పెసలు వస్తారు. ఏంటి వీళ్ళు ఎంత బాగా చూసుకుంటున్నాడు, ఏ దాని భర్త దానికి అంటులు తోమ పెడతాడు, దీనికి బాధ ఏంటి? చేతనైతే నీ మొగుడిని కూడా మార్చుకో. అంతేగాని ఒకటికి నాలుగు పుల్లలేసి నీకు లోబడ్డాడు కదా నా మగాడు, ఆ మగాడిని మైండ్ అంతా స్పాయిల్ చేసి అతని భార్యని చంపే పరిస్థితికి తీసుకురాకు. పరాయి స్త్రీ వ్యామోహంలో ఉన్న మగాళ్ళు ఏం చేస్తారు తెలుసా? కన్నా బిడ్డలను చంపడానికి వెనకాడరు, కట్టుకున్న భార్యలను చంపడానికి వెనకాడరు. చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఎక్కడో చోట ఇలాంటి పనికిమాలిన ముండలు ఉంటారు. 100కి 5 మంది అయినా ఉంటారు, 5 మెంబర్స్ కంపల్సరీ ఉంటారు. ఇలాంటి ఆడవాళ్ళు తగులుతూ ఉంటారు సొసైటీలో. అలాంటి వాళ్ళు ఎంతలో ఉంచాలో అంతలో ఉంచండి. స్టార్టింగ్ నుంచే గమనించండి. స్టార్టింగే బ్రేక్ వేయండి. స్టార్టింగే వాళ్ళ కొమ్ములు ఇరిపేయండి. గమనించుకోవాలి ప్రతిదీ ఆడపిల్ల. ఎందుకంటే ఒక భార్యకి ఇది ఒక ధర్మం. ఎందుకు ధర్మం అంటారా? ఇప్పుడు ఉన్న సొసైటీలోని కమిటెడ్ రిలేషన్స్ బోరు కొట్టి మగవాళ్ళు వేరే అఫైర్స్ కోసం వెతుక్కుంటున్నారు చాలా వరకు. అలాంటి స్థితి రాకూడదు అంటే స్టార్టింగ్ నుంచే భార్య గమనించుకుంటూ ఉండాలి భర్తని. గమనించుకుంటూ ఉంటేనే నువ్వు సేవ్ అవ్వగలవు, లేకపోతే బతుకు అధోగతి పాలైపోద్ది. అవతల దానికి ఆస్తుంది, అయినా సరే దానికి ఉంది మదపిచ్చి. దాని యొక్క మదం, దాని యొక్క ఒంటి కొవ్వలా ఉంది. లాస్ట్కి దాని జీవితం ఏమైంది? పెళ్లి చేసేసుకుందాం అనుకుంది, పరాయి మొగండి కట్టుకున్న మొగుడికి విడాకులు ఇచ్చేసి హ్యాపీగా. కానీ ఏమైంది? చెప్పకూడు తింటుంది. దాని వల్ల పడ్డ వీడేమయ్యాడు? చెప్పకూడు తింటున్నాడు. కొద్దిగా పిల్లలు అన్యాయం అయ్యారు. కానీ అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో చట్టం కూడా వదలకూడదండి. ఇలాంటి వాళ్ళకి శిక్షలు పడుతుంటేనే ముందు ముందు ఇలాంటి పనులు చేయకుండా ఉంటారండి. ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్ తగ్గుతాయండి. అలాంటి ఆడవాళ్ళ మైండ్లు ఎలా ఉంటాయంటే, తన భార్యకి తను చీర కొన్న రోజు ఈ స్టోరీలోని ఆమె ఉద్రిక్తతతో మండిపోయింది. అంటే అంత అసూయ వచ్చేస్తుంది. తన పెళ్లి రోజని తన భార్యకి తను చీర కొనుక్కున్నాడు, అది కూడా వారవలేకపోయింది. అంత అసూయ అనేది అలాంటి ఆడవాళ్ళలో ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉండండి. మన చుట్టుపక్కల జరుగుతూనే ఉంటాయి ప్రతి నిత్యం అండి ఇలాంటివి సంఘటనలు. Okay friends, thanks for watching my video.